శతభిష నక్షత్ర ఫలితములు. ఇది రాక్షస గణము. యోని గుర్రం. ఈ నక్షత్రమునందు ఏ పాదంలో జన్మించిన దోషము లేదు. స్త్రీ ఫలం దానధర్మములు చేయనది, దైవభక్తి గలది, నేర్పు కలది, ధనవంతురాలు, సంతానవంతురాలు అగును. పురుష ఫలం సంకుచిత స్వభావం కలవాడు, భార్య ఎందు ఆసక్తి కలవాడు, కపటి, విశాలమైన అవయవములు కలవాడు, సుఖవంతుడు, దుష్టుడు అగును. కవిత్వ ధోరణి కలదు. రాజకీయ చతురుడు, భూవసతి కలవాడు. పుత్రులు వృద్ధిలోనికి వచ్చెదరు. స్వతంత్రుడు. పేగులు మెడకు చుట్టుకొని పుట్టిన వర్జ్యం, దుర్ముహూర్తం, అమావాస్య, గ్రహణము, తల్లిదండ్రులు, సోదర సోదరిమణుల జన్మ నక్షత్రం ఎందు పుట్టిన తప్పక శాంతి చేయవలెను. నవగ్రహములకు దానములు, నక్షత్ర జపము, హోమశాంతి, రుద్రాభిషేకము, అమ్మవారికి కుంకుమ పూజలు, సువర్ణ దానము జరిపించిన ఆయురారోగ్య భాగ్యములు పొందుదురు. సుఖ క్షేమ లాభములు చేకూరును.